క్రీస్తు వారి పేరేంటో తెలుసా? కృప సత్య సంపూర్ణుడు. So grace is a person. కృప అనేది ఒక మనిషి. ఆయన పేరే యేసయ్య. ఆయన కృప గలవాడు, ఆయన కనికరము గలవాడు, ఆయన సమృద్ధిలోకి తీసుకెళ్లేవాడు, ఆయన అభివృద్ధి పరిచేవాడు, ఆయన కృప సత్య సంపూర్ణుడు. కృప కలిగిన యేసయ్య ఎప్పుడు నీలో కనబడతాడంటే ఆయన జ్ఞానంలో నువ్వు ఎదిగినప్పుడు. నువ్వు ప్రవచించే వరంలో పనిచేయచ్చు, అద్భుతాలు చేసే వరంలో పనిచేయచ్చు. ఆయన కృప చొప్పున నీకేం చేస్తాడు? వరాల్ని పంచి ఇస్తాడు. అంటే వరాల్ని యాక్టివేట్ చేస్తాడు. So grace is so important. ఈరోజు నువ్వు రక్షించబడ్డావంటే ఆయన కృప వలన రక్షించబడ్డావు. ఈరోజు నీ జీవితంలో ఏది నువ్వు అనుభవిస్తున్నావో ప్రతిదీ కూడా ఆయన కృప వలనే. లోకంలో నువ్వు దేని విషయమైతే జీవిస్తున్నావో ప్రతిదీ కూడా కృప వలనే. ఆ కృప, ఆ కనికరములు.